congress కు ఆ పార్టీ ఎంపీ Shashi Tharoor తలనొప్పిగా మారారు. అటు కేరళలో ఎల్డీఎఫ్ ప్రభుత్వ నిర్ణయాలను ఆయన ప్రశంసించారు. ఇటు ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా పర్యటనపై అభినందనలు తెలిపారు. దీంతో ఇరకాటంలో పడింది congress పార్టీ.
congress కు దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. వరుస అపజయాలతో కూనరిల్లుతున్న congress పార్టీకి senior parliamentarian Shashi Tharoor episode తలనొప్పి తెచ్చిపెట్టింది. Shashi Tharoor కిందటిసారి ఎన్నికల్లో కేరళ నుంచి లోక్సభకు ఎన్నికైన congress నేత. లోక్సభకు ఎన్నిక కావడం శశి థరూర్కు ఇది నాలుగోసారి. అంతేకాదు, కొన్నేళ్ల కిందట అఖిల భారత జాతీయ congress అధ్యక్ష పదవికి జరిగిన ఎన్నికల్లో మల్లికార్జున ఖర్గేపై పోటీ చేసి ఓడిపోయారు. తాజాగా ఆయన వివాదాలకు కేంద్ర బిందువుగా మారారు. దీనికి కారణం ఇటీవల Shashi Tharoor చేసిన అనేక వ్యాఖ్యలే. Shashi Tharoor కేరళలోని తిరువనంతపురం నుంచి లోక్సభకు ఎన్నికైన సంగతి తెలిసిందే. కేరళలో ప్రస్తుతం సీపీఎం ఆధ్వర్యంలోని లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ అధికారంలో ఉంది. కేరళలో సీపీఎంకు congress కు మధ్య ఆధిపత్య పోరు చాలా కాలంగా కొనసాగుతోంది. సీపీఎం నాయకత్వంలో లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఉంటే congress సారథ్యంలో యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఉంటుంది. కేరళలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈ రెండు కూటముల మధ్య హోరాహోరీ పోరు నడుస్తూ ఉంటుంది. కిందటిసారి జరిగిన ఎన్నికల్లో congress నాయకత్వంలోని యూడీఎఫ్పై సీపీఎం సారథ్యంలో ఎల్డీఎఫ్ విజయం సాధించింది. కేరళలో మరోసారి అధికారంలోకి వచ్చింది. పినరయి విజయన్ మరోసారి కేరళ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. అయితే congress ఎంపీ అయినప్పటికీ ఇటీవల పినరయి విజయన్ ప్రభుత్వం తీసుకున్న కొన్ని నిర్ణయాలను Shashi Tharoor ప్రశంసించారు. ఎల్డీఎఫ్ సర్కార్ తీసుకున్న నిర్ణయాలు కేరళ సామాన్య ప్రజలకు ఎంతో మేలు చేస్తాయని ఆయన కితాబిచ్చారు. అయితే Shashi Tharoor వ్యాఖ్యలు congress అధిష్టానానికి మింగుడు పడలేదు. సహజంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పక్షంపై విమర్శలు చేయాలి కానీ అభినందించడం ఏమిటని congress పెద్దలు మల్లగుల్లాలు పడ్డారు. పార్టీ లైనుకు విరుద్ధంగా Shashi Tharoor వ్యాఖ్యలు చేశారని congress పెద్దలు మండిపడినట్లు సమాచారం.
ఇదిలా ఉంటే ప్రధాని నరేంద్ర మోడీ ఇటీవల అమెరికా పర్యటించిన సంగతి తెలిసిందే. ఈ పర్యటనలో భాగంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో ప్రధాని నరేంద్ర మోడీ సమావేశమయ్యారు. అయితే ప్రధాని నరేంద్ర మోడీ అమెరికా పర్యటనపై congress పెద్దలు పెదవి విరిచారు. పాత మిత్రుడు డొనాల్డ్ ట్రంప్నకు శుభాకాంక్షలు చెప్పడానికే నరేంద్ర మోడీ అమెరికా వెళ్లారని వ్యాఖ్యానించారు. అంతేకాదు, సుంకాల విషయంలో ట్రంప్ గట్టిగా నిలబడితే ప్రధాని నరేంద్ర మోడీ ఏమీ మాట్లాడలేకపోయారని విమర్శించారు congress అగ్రనేతలు. వీటన్నింటికీ తోడు అమెరికా నుంచి అక్రమ వలసదారుల పేరుతో భారతీయులను చేతులకు సంకెళ్లు వేసి స్వదేశానికి తీసుకొచ్చారని సాక్షాత్తు లోక్సభలోనే congress నేతలు ఘాటు విమర్శలు చేశారు. ఇదిలా ఉంటే ప్రధాని నరేంద్ర మోడీ అమెరికా పర్యటనను congress ఎంపీగా ఉన్న Shashi Tharoor సమర్థించారు. భారత్ అమెరికా మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మరింత బలోపేతం కావడానికి ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన ఉపయోగపడుతుందని ఏకపక్షంగా ఆయన ఒక కామెంట్ చేశారు. ఒకవైపు congress పార్టీ ఒక లైన్ తీసుకుంటే సదరు పార్టీ ఎంపీ Shashi Tharoor అందుకు భిన్నమైన లైన్ తీసుకున్నారు. దీంతో జాతీయ స్థాయిలో congress పార్టీ ఇరకాటంలో పడింది. అయితే Shashi Tharoor వ్యాఖ్య అంతిమంగా భారతీయ జనతా పార్టీకి నైతికంగా బలాన్నిచ్చినట్లయింది. ఒకవైపు కేరళలో ఎల్డీఎఫ్ సర్కార్పై ప్రశంసలు, మరోవైపు ప్రధాని నరేంద్ర మోడీ అమెరికా పర్యటనపై అభినందనలు. ఇది చేసింది ఎవరో చిన్న చితక నాయకుడు కాదు, సాక్షాత్తు ఒక లోక్సభ సభ్యుడు. దీంతో Shashi Tharoor విషయంలో ఎలా వ్యవహరించాలని congress అగ్రనేతలు తలలు పట్టుకుంటున్నారు. ఈ నేపథ్యంలో శశి థరూర్పై congress పార్టీ వేటు వేస్తుందా అనే ప్రశ్నలు తెరమీదకొచ్చాయి. అయితే తాను కావాలో వద్దో తేల్చుకోవాల్సింది congress పార్టీయేనంటున్నారు లోక్సభ సభ్యుడు Shashi Tharoor. congress పార్టీ తనను వద్దనుకుంటే వెళ్లిపోవడానికి తాను సిద్ధంగా ఉన్నానన్నారు ఆయన. తనకు రాజకీయాలే జీవితం కాదన్నారు. పుస్తక రచన, విదేశాల్లో ఉపన్యాసాల వంటి అనేక ఆప్షన్స్ తన ముందు ఉన్నాయన్నారు Shashi Tharoor.
congress ఎంపీగా ఉన్నంత మాత్రాన భావాలు వ్యక్తం చేసే స్వేచ్ఛ తనకు లేదా అని ఆయన ప్రశ్నించారు. ఇదిలా ఉంటే Shashi Tharoor ఓ భిన్నమైన రాజకీయవేత్త. పంతొమ్మిది వందల యాభై ఆరులో లండన్లో జన్మించారు Shashi Tharoor. అయితే ఆయన పెరిగింది మాత్రం ఇండియాలోనే. Shashi Tharoor బాగా చదువుకున్నాడు. ఇంటర్నేషనల్ రిలేషన్స్ అంశం మీద పీహెచ్డీ చేశారు. ఐక్యరాజ్య సమితిలో వివిధ హోదాల్లో ఆయన పనిచేశారు. అనేక దేశాల్లో దౌత్యవేత్తగా ఆయన సేవలందించారు. రెండు వేల ఆరులో యునైటెడ్ నేషన్స్ సెక్రటరీ జనరల్ పోస్టుకు పోటీ పడ్డారు. దౌత్యవేత్తగా సక్సెస్ ఇచ్చిన స్ఫూర్తితో రాజకీయాల్లోకి Shashi Tharoor ప్రవేశించారు. రెండు వేల తొమ్మిదిలో congress పార్టీలో చేరారు. అదే ఏడాది తిరువనంతపురం నుంచి లోక్సభకు పోటీ చేసి విజయం సాధించారు. గతంలో మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో కొంతకాలం మంత్రిగా కూడా ఆయన పనిచేశారు. Shashi Tharoor దౌత్యవేత్త, రాజకీయవేత్త మాత్రమే కాదు, ఆయన మంచి రచయిత. చరిత్ర, సంస్కృతితో పాటు అనేక సామాజిక అంశాలపై ఇరవైకి పైగా పుస్తకాలు రాశారు. Shashi Tharoor రచనలను అభిమానించే పుస్తక ప్రియులు విదేశాల్లో కూడా చాలామంది ఉంటారు. ఎన్ ఎరా ఆఫ్ డార్క్నెస్ పుస్తకానికి ఆయనకు సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. వీటన్నింటితో పాటు అనేక స్వదేశీ, విదేశీ పత్రికలకు ఆయన కాలమిస్ట్. సోషల్ ఇష్యూస్పై రెగ్యులర్గా కాలమ్స్ రాస్తుంటారు. శశి థరూర్ను అరుదైన పురస్కారం వరించింది. ఫ్రాన్స్ ప్రభుత్వం చెవాలియర్ డి లా లేజియన్ డి అనే ఆ దేశ అత్యున్నత పురస్కారంతో శశి థరూర్ను సత్కరించింది. తన రచనలు, ప్రసంగాలతో ఫ్రాన్స్ ప్రజలను Shashi Tharoor ఆకట్టుకున్నారు. రాతలోనే కాదు, మాటలోనూ Shashi Tharoor గటికుడే. ఇంగ్లీష్ భాషపై ఆయన పట్టు అపారం. ఆయనకు వాగ్దేవి కృప ఉంది. ఇంగ్లీష్ భాషలో కొన్ని గంటల పాటు అనర్గళంగా మాట్లాడే సత్తా Shashi Tharoor సొంతం.